వస్తానా? ఏ ఊరు పెద్దనా?
మాది పరమటికోన.
పరమటుకోనా?
మీరు ఎంతమంది అమ్మా మీకు?
ఏ ఊరు పరమటుకోనా?
నాగూరు వండపల్లె.
ఆహా, నైట్ వల్ల చదువుకుంటాను ఇప్పుడు చిన్నగా నువ్వు.
నలుగురు చదువుకుంటున్నాను.
అంటే నువ్వు మూడో దానివి, పెద్ద ఆమెకు అయింది, రెండు ఆమె మధ్యలో ఉంది.
ఆయన ఉన్నాడు అదే డాక్టర్ పెద్ద చిన్నవాడే ఉన్నా.
డాక్టర్ ఖదీజా.
ఆ ఉన్నట్లు నువ్వు పెళ్లి చేసుకున్నావు.
మా మేనత్త కొడుకు.
అయిపోయింది సార్.
కాకినాడ ఇది.
ఇప్పుడు కాకలారం ఏడా?
ఏ ఊరు?
కాకుండా
కాకినాడ.
ఏం చేస్తాడు అబ్బాయి?
ఏం కారు తీసుకున్నాడు. వాళ్ళు ముందు ఇచ్చాను ఇచ్చాను చేస్తాను అంటాను.
అవులే, పెద్దలు అదే మాట్లాడుకున్నారు ముందు.
వాళ్ళ అమ్మలు
ఎట్లా పరిచయం?
మా బంధువులు,
బంధువులు.
బంధువు.
మామ కూతురు.
ఆహా.
హ్మ్.
దగ్గర బంధువులేనా?
హ్మ్.
మరి ఇబ్బంది ఏంది?
టూ ఇయర్స్ నుంచి మా పేరెంట్స్ ఇస్తామని చెప్తున్నారు సార్. మళ్ళీ ఇప్పుడు మాత్రము మేము ఇవ్వము, పక్కన వేరే సంబంధం వచ్చేవరకు మేము అక్కడ ఇవ్వము అని చెప్పి తిరగబడ్డారు. అందుకోసం నేను నాకు తనంటే ఇష్టం కాబట్టి నేను వెళ్ళి కూతురు చేశాను.
ఎన్ని రోజులు ఏం జరిగింది పెళ్ళి?
ఆగస్టు పదహైదు. హ్మ్.
ఆహా, పదహైదు.
హ్మ్. ఇప్పుడు సం బె బెదిరిస్తున్నారు సార్.
పెళ్ళి అయిపోయింది కదా, మరి ఇంకెందుకు అభ్యంతరాలు?
మా పేరెంట్స్ బెదిరిస్తున్నారు, మిమ్మల్ని చంపేస్తాము.
మీ పేరెంట్స్ మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా?
ఆ!
మా పేరెంట్స్ చెప్తున్నారు.
అమ్మాయి సైడ్ మాత్రం ఇబ్బంది.
హ్మ్. వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ కలిపి బెదిరిస్తాను. మీ పల్లెల్లో తిరగలేరు, ఎక్కడ ఈ మన జిల్లాలో తిరగలేమని బెదిరిస్తా ఇచ్చేస్తాను, చంపేస్తాం ఎక్కడైనా.
నువ్వేం చదువుకున్నావు?
నేను టెన్త్ వరకు చదివాను.
ఎంతవరకు
హ్మ్.
ఉన్నామని ఆలోచనతో ఉన్నట్టున్నారు వాళ్ళు కదా.
హ్మ్.
మీరు వ్యవసాయం చేస్తారా?
హ్మ్.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు ఒక ఐదు ఎకరాలు ఉంది.
ఐదు ఎకరాలు. మీకు అన్నదమ్ములు ఉన్నారా?
అవును.
ఎంతమంది?
మా ముగ్గురు.
ముగ్గురు.
ముగ్గురు. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు?
మా అన్న జాబ్ చేస్తాడు.
ఏం జాబు?
హైదరాబాద్లో.
ఏం జాబు?
అది అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీలో వర్క్ చేస్తాను.
తర్వాత
తర్వాత నేను.
ఇంకా తర్వాత తమ్ముడు ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
ఆ! ఎలా చంపేయాలి, ఎలా దూరం చేయాలి, నన్ను ఇక్కడ దూరం చేసేసి వేరే వాళ్ళకిచ్చి మళ్ళీ పెళ్లి చేయాలి అని చూస్తున్నారు సార్. నాకు వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్, అందుకోసం ఎస్పీ గారిని.
మీకు బంధువులు ఎవరు లేరమ్మా? ఎవరితో అడగలేదా? మీ బంధువుల్లో ఎవరిని కలవలేదా? మాకు మే మా ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడారని.
అట్లా మాట్లాడేకి అవకాశం ఇవ్వలేదు సార్. కనిపిస్తే మీకు చంపేస్తామని బెదిరిస్తున్నారు.
వాళ్ళు వచ్చింటే.
ఉందే.
అడుగుతాడు, భయపడిపోతాడు.
భయపడదు నువ్వు.
అమ్మ నాయన ఏం చేసినారంటే ఇచ్చాంలే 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 అంటున్నారు.
ఆ.
ఏ వాళ్ళు ప్రేమించుకున్నారు, వెళ్ళిపోయినారు.
ఉమ్.
దానివల్ల మేము వచ్చి బెదిరిచ్చేస్తాము, కొడతాము, ఎక్కడ ఎక్కడికైనా పడి మేము చంపేస్తాము, చేస్తాము అని పరిస్థితిలో ఉంటే సార్తాకి వచ్చినాము, ఎస్పీ సార్తాకి.
ఉమ్. ఒకటే క్యాస్ట్ ఏమో
చిన్నాయన అబ్బాయికి.
అబ్బాయికే.